నమస్తే, నేను మీ ఇక్బాల్. NDG News స్వాగతం. వైసీపీ నాయకులకు బిగ్ టాస్క్ ఇచ్చిన జగన్, రానున్న 45 రోజులు చాలా కీలకమని ప్రకటించిన వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు నిరసనగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. ప్రభుత్వం మంజూరు చేసిన మెడికల్ కాలేజీలను ప్రభుత్వం పీపీపీ విధానంలో ప్రైవేటుకు అప్పగిస్తానంటే అంగీకరించేది లేదని స్పష్టం చేసిన జగన్ తన పంతం నెగ్గించుకునేందుకు, ప్రజా మద్దతు కూడగట్టేందుకు పోరాటం డిజైన్ చేశారు. వచ్చే నెల 25 వరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ సుదీర్ఘ ప్రజా పోరాటానికి షెడ్యూల్ ప్రకటించిన జగన్ ఆ వెంటనే వైసీపీ కార్యాలయంలో పార్టీ సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి మరికొందరు నేతల సమక్షంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ రిలీజ్ చేశారు జగన్. ఇందులో భాగంగా శుక్రవారం నుంచి గ్రామాలలో సంతకాలు సేకరించనున్నారు. ఈ రోజు నుంచి వచ్చే నెల 22 వరకు ఈ సంతకాల సేకరణ ఉంటుంది. ఇక ఈ నెల 28న నియోజకవర్గ కేంద్రాల్లో ర్యాలీలు చేస్తారు. అదేవిధంగా వచ్చే నెల 12న జిల్లా కేంద్రాల్లో ర్యాలీ నిర్వహిస్తారు. ఇక నుంచి 23 నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు సంతకాలు సేకరించిన పత్రాలను ప్రజల సమక్షంలో తరలిస్తారు. నవంబర్ 24న వాటిని జిల్లా కేంద్రాల నుంచి లారీలపై తాడేపల్లిలో పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలిస్తారు. ఇక చివరగా నవంబర్ 25న పార్టీ కార్యాలయానికి వచ్చిన కోటి సంతకాల పేపర్లను గవర్నర్కు సమర్పిస్తారు. దీని ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడాన్ని ప్రజలు కూడా తిరస్కరిస్తున్నారని వైసీపీ అధినేత జగన్ చెప్పాలని భావిస్తున్నారు. అదే సమయంలో తన ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని అనుకుంటున్న వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి. జగన్పై మంత్రి సత్యకుమార్ యాదవ్ సంచలన ఆరోపణలు చేశారు. ఒక్కో మెడికల్ కాలేజీ కాంట్రాక్ట్ వద్ద నుండి వందల కోట్లు వసూలు చేశారని జగన్పై మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక సభలో తెలియజేశారు. కొత్త ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణ విషయంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భారీగా అవినీతికి పాల్పడ్డారని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సంచలన ఆరోపణ చేశారు. ఒక్కో కళాశాల కోసం వందల కోట్ల చొప్పున కాంట్రాక్టర్ నుంచి ముడుపులు తీసుకున్నారని ధ్వజమెత్తారు. కమిషన్ల కోసం కకృతి పడినందుకు నిర్మాణాలు జరగలేదన్నారు. రూపాయలు 400 కోట్ల వరకు ఖర్చు అయ్యేదానికి 500 కోట్ల నుండి 600 కోట్ల వరకు పరిపాలన ఆమోద ఉత్తర్వులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు మంత్రి సత్యకుమార్ యాదవ్. ప్రైవేటు భూములు కొనుగోలు జరగలేదని పేర్కొన్నారు. కళాశాల నిర్మాణాలకు ప్రభుత్వం భూములను మాత్రమే కేటాయించారని తెలిపారు. అయినా ఎక్కువ మొత్తంలో కేటాయింపులు జరగడానికి పరిపాలనాపరమైన ఉత్తర్వులు జారీ చేయడం వెనుక పెద్ద కమిషన్ల భాగోతం నడిచిందని దుయ్యబట్టారు. గుత్తేదారులు ఇచ్చిన కమిషన్లు తిరిగి ఇవ్వాలని ఒత్తిడి చేయడంతో దిక్కుతోచక పీపీపీ విధానంలో కళాశాలలు నడిపేందుకు ముందుకొచ్చి వారిని బెదిరిస్తూ ఉత్తుత్తి పర్యటనలు చేస్తున్నారని మండిపడ్డారు. విజయవాడలో మాట్లాడిన మంత్రి సత్యకుమార్ జగన్పై నిప్పులు చెరిగారు. వైసీపీ నేతలు కోర్టులో పిటిషన్లు దాఖలు చేస్తున్నారని సత్యకుమార్ అన్నారు. వైద్య కళాశాల పీపీపీ విధానంలో అడ్డుకునేందుకు హైకోర్టులో వాదించిన వారు వైసీపీ ఆస్థాన న్యాయవాది అని తెలిపారు. పీపీపీ విధానంలో కళాశాలల నిర్మాణాలను నిర్మిస్తే తప్పేంటని హైకోర్టు ప్రశ్నించడాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలన్నారు. కల్తీ లిక్కర్ మాఫియాపై సీఎం చంద్రబాబు సీరియస్, ఫేక్ ప్రచారం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు.
లిక్కర్పై ఉక్కుపాదం మోపుతున్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో లిక్కర్ తయారీ హాట్ టాపిక్గా మారింది. ఇదే అంశంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. కల్తీ లిక్కర్ తయారీ ఉపేక్షించేది లేదని తెలియజేశారు సీఎం చంద్రబాబు. కల్తీ మద్యం ప్రచారంలో ప్రజల్లో ఆందోళన నెలకొందని, కల్తీ మద్యం తాగించి మరణించారు అనే తప్పుడు ప్రచారం జరుగుతుందన్నారు. దీనిపై విచారణ జరిపి వాస్తవాలు బయటపెట్టాలని అధికారులకు ఆదేశించారు సీఎం చంద్రబాబు. రాజకీయ కుట్రలతో కల్తీ లిక్కర్ పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీలో ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్. అవును, మీరు వింటున్నది నిజమే. బకాయిలు చెల్లిస్తేనే వైద్య సేవలు. ప్రభుత్వం నుంచి పైసా రాలేదు, నిర్వహణ భరించలేం తేల్చి చెప్పిన ప్రైవేట్ ఆసుపత్రులు. ఏపీలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ కానున్నాయి. ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని వాడుకునేందుకు వీలు లేకుండా ప్రైవేట్ ఆసుపత్రుల సంఘం బంద్ చేయాలని కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో గతంలో ఆరోగ్యశ్రీగా ఉన్న పథకం కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక ఎన్టీఆర్ వైద్య సేవగా మారింది. అయితే ఈ పథకం కింద బకాయిలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పటి వరకు బకాయిలు 2700 కోట్లు దాటిపోయాయని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశ ఒక ప్రకటనలో తెలియజేసింది. అందువల్ల రావాల్సిన బకాయిలు ఇంకా రాకపోగా వాటి కోసం ఎదురు చూస్తున్న కొద్దీ ప్రభుత్వం బకాయిలు ఎప్పటికీ ఎన్నటికీ రిలీజ్ చేయకపోతుండగా ఎన్టీఆర్ వైద్య సేవలను ఆపివేయాలని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం ఓ ప్రకటనలో తెలియపరిచింది. ఎక్సైజ్ సిఐ హిమబిందుపై వేటు, దర్యాప్తు ముమ్మరం. జిల్లా వ్యాప్తంగా ఉలిక్కిపడిన బెల్ట్ షాప్ ఇన్ఛార్జ్ సస్పెన్షన్తో టీడీపీ కీలక నేతల్లో పసుపు కోటలో భయం భయం. కూటమి ప్రభుత్వంలో తాజాగా అన్నమయ్య జిల్లా మొలకల చెరువులోను, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోను వెలుగు చూసిన నకిలీ మద్యం తయారీ కేంద్రాల మంట ఇంకా ఆరలేదు. ఇప్పటికీ ఆ మంటల కారణంగా అన్నమయ్య జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి సస్పెండ్ వేటు పడింది. అధికారుల దర్యాప్తులో భాగంగా సంబంధిత ఎక్సైజ్ సిఐ హిమబిందుపై కూడా వేటు వేశారు. నందిగామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ పోస్టర్ను పార్టీ నాయకులతో కలిసి ఆవిష్కరించిన నందిగామ మాజీ ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు నేటి నుండి 45 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుందని ఆయన తెలిపారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం ప్రారంభం కాబోతుందని, ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం చేపట్టి గవర్నర్ దృష్టికి తీసుకెళ్తామని ఆయన అన్నారు. మెడికల్ కాలేజీలపై చంద్రబాబు కుట్రలకు అడ్డుకట్ట వేసే బాధ్యతను వైఎస్ఆర్సీపీ తీసుకుంటుందని మొండితోక జగన్మోహన్ రావు తెలియజేశారు. నందిగామ నియోజకవర్గం హనుమంతుపాలెం గ్రామంలో ఆయుష్ హాస్పిటల్ నిర్మాణానికి స్థల పరిశీలన చేసిన ఆంధ్రప్రదేశ్ విప్ తంగిరాల సౌమ్య. నందిగామ పట్టణంలోని హనుమంతుపాలెం గ్రామంలో శుక్రవారం నాడు ప్రభుత్వ whip MLA Tangirala Soumya AYUSH hospital నిర్మాణం కోసం స్థల పరిశీలన చేశారు. టిడ్కో ఇళ్ల స్థలాల ప్రాంతానికి సంబంధించి అధికారులతో కలిసి సందర్శించిన ఆమె భవిష్యత్ ఆరోగ్య సేవల అభివృద్ధికి ఇది కీలక మలుపు అడుగుగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో G+3 model ఇళ్ల నిర్మాణం చేపట్టినప్పటికీ గత వైసీపీ పాలనలో ఈ ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యం పాలై నిర్మానుష్యంగా మారిందని విమర్శించారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు ఈ ప్రాంతానికి పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురావడమే లక్ష్యంగా ఆయుష్ హాస్పిటల్ నిర్మాణాన్ని స్థలాన్ని కేటాయించేందుకు ఈ పరిశీలన చేపట్టినట్టు ఆమె తెలిపారు. నందిగామ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి రేపు అక్టోబర్ 11 విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ అవకాశాన్ని కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలియజేశారు. తన వెంట ఉంటూ తనని ఎల్లవేళలా రాజకీయాల్లో ప్రోత్సహిస్తున్నటువంటి ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభానుకి, తనని ఎల్లప్పుడూ నమ్ముకుంటూ నందిగామ నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ వీర మహిళలకి ధన్యవాదాలు తెలియజేశారు తంబళ్లపల్లి రమాదేవి. నందిగామ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నిత్యం వందల మంది నందిగామ నియోజకవర్గం చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది పేద మధ్యతరగతి ప్రజలు తమ పనులను మానుకొని వస్తూ ఉంటారు. ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు మాత్రం సమయపాలన పాటించకుండా వారి ఇష్టానుసారం వచ్చినప్పుడు వస్తూ ఉంటారు. దీనిలో భాగంగా నందిగామ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అధికారులు అందుబాటులో లేకపోవడంతో, ఎప్పుడు వస్తారో తెలియకపోవడంతో నిత్యం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనిపై ప్రజలు Nandigama TV సిబ్బందికి తెలియజేయగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లి చూడగా అక్కడ అధికారులు సీట్లలో లేరు. నందిగామ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఇక్కడే అర్థమవుతుంది. ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్పై అనేక ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అందిన కాడికి దోచుకుంటున్నట్లు ప్రజలు బాహటంగానే మాట్లాడుకుంటున్నారు. దీనిపై విజిలెన్స్ ఏసీబీ అధికారులు తనిఖీలు చేయాలని నందిగామ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు.